ఇది నా pregnancy craving అనమాట. ఇప్పుడు ఇంతకీ చేస్తానన్న వాళ్ళు ఎవరో, చేపిస్తుంది ఎవరితో. టేస్ట్ ఎలా ఉంది ఇంతకే?
ఎందుకు వేసావు, ఎందుకు తీస్తున్నావు? కాపీ క్యాట్ యూట్యూబ్లో చూసుకున్నాను. నాకేం తెలుసు ధర, మీరు వేసుకోండి. అట్లుంటుంది youtube ఫాలోవర్స్ తోటి. ఏదో తేడా కొడుతుందేంటి?
చిన్ను ఏం చేస్తున్నా?
bellamthalikuలకి బెల్లం కట్ చేస్తా.
సార్ సార్ సార్, ఏంటి సార్ అది?
bellamthalikuలకి బెల్లం కట్ చేస్తా.
అదేంటి అలా ఉంది?
ఇక్కడ ఇలాంటిది బెల్లమే దొరుకుద్దంట. ముద్ద బెల్లం.
ఫోర్క్.
హ్యాండ్లింగ్ the బెల్లం విత్ ఫోర్క్ అండ్ నైఫ్.
చిటికలే.
టేస్ట్ ఎలా ఉంది ఇంతకే?
బాగానే ఉంది, పర్లేదు.
ఏమో సార్, మాకు మాత్రం ఏం తెలుసు, తింటే కానీ తెలియదు.
ఏమో సార్, మాకు మాత్రం ఏం తెలుసు, తింటే కానీ తెలీదు.
సో ఫస్ట్ అయితే బెల్లం రెడీ చేసి పెట్టుకుంటున్నావా?
ఏం చేస్తున్నావు?
ఇందాక తమరు బెల్లాన్ని కట్ చేశారు కదా, దాన్ని కొలుస్తున్నాను. అంటే పెద్ద పెద్ద ముక్కల కింద కొలిస్తే నాకు కోసేస్తే ఎలాగో కొలత చూడు ఎలా తెలుస్తుంది. My God, ఈ బెల్లం మనకు తగ్గట్టే ఉంది ఇక్కడ.
అప్పుడప్పుడు ట్రై చేయాలి సార్.
చూడు అప్పుడే గ్లాస్ నిండిపోయింది. ఇది తప్పు, ఇది కొలత. ఇప్పుడు దీన్ని మనం ఏమనుకోవాలి? 1.5 ఉందనుకోవాలా? 1 గ్లాస్ ఉందనుకుందామా?
ఎందుకు వేసావు, ఎందుకు తీస్తున్నావు?
సరదా, జస్ట్ ఫర్ ఫన్ మ్యాన్.
ఫన్నా?
యా.
కొలవడం కోసం తీసాను. నాకు ఎంత ఇది ఎంత ఉందో నాకు ఎలా తెలుస్తుంది? ఎంత తెచ్చావు ఇది?
Half KG.
ఇది హాఫా? పావు కేజీ?
Half KG.
ఇది హాఫ్ కేజీయా? My God.
అందుకే హాఫ్ కేజీ. దీన్ని చూస్తే తేడాగా ఉందని తెలిసి హాఫ్ కేజీ తెచ్చా.
ఇప్పుడు మరి పిండి ఎంత వేయాలంట?
చూసారా?
పిండి గ్లాస్ వేసుకుందాం.
ఏ glass?
This glass.
Glass okay.
ఇది మొత్తం పిండి పిండి కూర కింద చేసుకుంటే మనకు తెలుస్తుంది ఎంత ఉందని. కానీ ఇదేమో పాకం అయిపోతుంది. ఇట్లా ఇలా పాకం అయిపోతే దీన్ని ఇంక పౌడర్ కింద ఏం చేసుకుంటాం?
ఎవరో పిలిచారు, నేను వస్తున్నాను సార్.
ఇదే బియ్య పిండి తీసుకుంటున్నాను. సో దాన్ని పక్కన పెట్టుకుందాము. ఈలోపు గ్లాస్ తీసుకున్నాం కదా, దానికి తెలుసా ఒక గ్లాస్ వాటర్, ఒక గ్లాస్ పిండి తీసుకుంటే 1.25 వాటర్ వేయాలట.
ఏమో సార్, నాకు తెలియదు.
నాకు ఎలా తెలుసు అనుకుంటున్నావు?
నీకెలా తెలుసు?
ఏమో, నాకు అన్నట్టు తెలిసిపోతే అంతే.
<laughs>
కాపీ క్యాట్ యూట్యూబ్లో చూసుకుని ఉంటా.
తెలిసిపోయిందా?
ఇప్పుడే యూట్యూబ్లో చూసాను.
అయినా
మా అమ్మ కూడా చెప్పింది అనుకో.
నీ గురించి నాకు తెలుసు రాజా.
తెలుస్తుంది రాజా, మీకు అన్నీ తెలుస్తాయి. ఇప్పుడు కొంచెం సాల్ట్ వేసుకుందాం. సాల్ట్లో ఎవరు కారం పెట్టారు? సాల్ట్ కారం ముంచేసారు ఎవరు?
Sometimes it happens while eating జామకాయ. నాకేం తెలుసు ధర, మీరు వేసుకోండి.
ఇప్పుడు అది మరిగొచ్చే వరకు వెయిట్ చేయాలి. మరిగొచ్చిన తర్వాత ఈ పిండి తీసుకెళ్ళి అందులో వేసి తిప్పాలన్నమాట. సో బెల్లం మనం పక్కన పెట్టుకుందాము. నువ్వు చూడు, నువ్వు చేసిన పనికి జంట కవర్లాగా అతుక్కుంటున్నావు. ఇప్పుడు నీకు ఇంకో పని చెప్పనా? చెప్పనా?
వస్తున్నా.
ఎక్కడికి?
ఎవరో పిలుస్తున్నారు.
ఇప్పుడు ఇది నీ పని అనమాట. అరటికాయలు చాలా
ఈ ఆదివారం అడగని పెట్టాడు సార్.
చాలా
చాలు.
చక్కెర కొట్టే మరి. ఏం చేసావు ఇప్పుడు నువ్వు? నేను 5 చూపించాను, చాలా అన్నావు. ఇప్పుడు ఏం చేసావు? ఎన్ని వేసేసావు? చూడండి చూడండి, 5 సరిపోతాయి అని చెప్పేసి వీడియోలో తర్వాత ఇంకో 3 యాడ్ చేసేసారు.
For the flavour,
Sir sir sir, ఏంటి సార్ అది?
for the flavour.
A few moments later.
అందులో కొట్టమని చెప్పాను కదా, మళ్ళీ మిక్సీ తీసావేంటి?
దీంతో కొడితే రేపు సాయంత్రానికి అవుతాయి నాతో. అదే దీంతో అయితే తొందరగా అయిపోతుంది.
Intelligent fellow.
అట్లుంటుంది మనతోటి.
అవి ఎన్నో లేవు కదా, నలుగుతాయా? అయినాయా?
చూడు.
Wow, great.
Thank you, thank you, శుక్రియా.
అక్కడ వాటర్ మరిగిపోతున్నాయా?
ఉండండి సార్, ఓ పని చేస్తున్నాం కదా.
వాటర్ మరిగిపోతున్నాయి కదా, సో పిండి వేసుకుని తిప్పుకుందాము. చూపి.
ఏదో తేడా కొడుతుందంటే.
సరిపోలేదా? అయితే నాకు భయం వేస్తుంది, ఇది అయ్యిందా అవ్వలేదా?
ఇంతే ఉంటుందా? ఇలాగే ఉంటుందా? అబ్బా కాలుతుంది చెయ్య.
కలపండి సార్, టేస్ట్ చేద్దాం.
దీన్ని టేస్ట్ చేసేది ఏం లేదు.
నాకైతే ఏదో తేడా కొడుతుంది.
ఏంటి వేసిన వెంటనే అలా అయిపోయింది, వాటర్ అయిపోయినాయేమో, సరిపోయినాయా వాటర్, నాకు డౌటే. అంతే అంటావా?
అట్టుంటుంది youtube ఫాలోవర్స్ తోటి.
youtube అంటే ఒక్కొక్కసారి అట్లా అవుతుంది, మనం కూడా తీసి youtube లోనే కదా పెడుతున్నాం.
నేను నమ్మి ఎవడన్నా చేసాడంటాడు, అయిపోయాడు.
ఇలానే ఉంటుంది అనుకుంటా చూడు. ఇది ఏం చూస్తా, కాలుతుంది ఇప్పుడు. పెద్ద మంట ఎట్టొద్దు అందుకనే నేను చిన్న మంట పెట్టుకుంటాను. ఇప్పుడు నువ్వు పెద్ద మంట పెడితే ఒకేసారి భస్మం అయిపోయింది దుస్సుమని.
అంటే తిరిగి తిరిగి మా మీద తోస్తారా, తిరిగి తిరిగి మా మీద తోస్తారా?
అంతే అంతే.
ఓరి దీని ఆశాలు, ఓరి దీని ఆశాలు.
నీకెందుకురా ఇక్కడ, నీకెందుకు?
నాతో నవ్వట్లేదని చిన్ను కప్ చెప్పాను. మాస్టరు వస్తుందంటారా మనకి?
చిత్రగుప్త
చెప్పు చెప్పు చిన్ను.
ఏమి తొందరపాటు
క్యూటీస్ నాకు తెలియట్లేదు అందులో వాటర్ సరిపోయిందా సరిపోలేదా అని. ఏమో చూద్దాంలే.
చేసిన మీకే తెలియదు, మాకేం తెలుస్తుంది సార్ అంటారు.
అందుకనే మా అమ్మ చేస్తున్నప్పుడు మా అమ్మ కూడా ఏం చేసేది తెలుసా, ఇవన్నీ ఈ ప్రాసెస్ ఒక్కబెట్టడం, ఈ ప్రాసెస్ అంతా తను చేసేసి ఆ పాములు చేయడం ఉంటుంది కదా తాలికలు, అవి మాత్రం చెయ్యండి అని చెప్పి మాకు అప్పచెప్పేసేది. మేమేమో అవి చేసుకుంటూ కూర్చునేవాళ్ళం.
వెరీ గుడ్. తమరు ఏమో టీవీ దగ్గర కూర్చునేవారు.
అవి చేయడం వచ్చు కానీ, అవి చేయడం వచ్చింది కానీ ఈ పిండి ఎలా ఒక పెట్టాలో రాలేదు.
A few moments later.
Oh
తాలికలు చేస్తున్నా రాలేదని ఇందాక రాలేదేమో అని భయం వేసింది కానీ పర్లేదు వస్తున్నాయి. ఇదిగో చూడు,
వెరీ గుడ్.
ఇదిగా పిండి ఇలా మొత్తం ఇలా దగ్గరికి చపాతీ పెట్టుకొని, చపాతీ పిండి పెట్టుకొని ముద్ద కింద ఇలా పెట్టుకుంటాము.
ఓకే
సో ఇప్పుడు దీన్ని ప్లేట్ తీసుకుని కొంచెం పౌడర్, అదే బియ్య పిండి కొద్దిగా జల్లేసుకుని ఇలా కొంచెం తీసుకుని ఇలా వంట కింద చేసుకుని అంతే ఇట్లా చేయాలి.
wow,
ఇది నాకు వచ్చు, మా ఇంట్లో మేమే ఇది చేసే ప్రాసెస్ మాదే అనమాట. మా అమ్మకు పెట్టేసిస్తే ఇలా చేయడం తాలికలు మాదే. నేను, నాన్న, మా అన్నయ్య సర్లే, నేను నాన్న. నువ్వు చేసావు ఎప్పుడైనా?
మనకి తెలియదు,
నీకు ఇష్టమేనా ఇంతకేవి?
ఎవరైనా చేసి పెడితే.
సో ఇది నా pregnancy craving అనమాట. ఇప్పుడు నాకు బెల్లం తాలూకులు తినాలనిపించింది. మా అమ్మతో అంటే ఇంటికి వచ్చేస్తావు కదా అప్పుడు చేస్తానులేమ్మా అంటుంది.
చాలా తొందర.
ఇంకా ఇంటికి వెళ్ళడానికి చాలా డేస్ పడుతుంది కదా.
అంతంత పొడుగు చెయ్యాలి.
అవి బెల్లం పాకంలో వేసిన వెంటనే ఎలాగో ఇరిగిపోతాయి. ఇప్పుడే మనం చిన్న చిన్నగా పొట్టు పొట్టుగా చేసుకున్నాం అనుకో ఇంకా చిన్న చిన్నగా అయిపోతాయి. అదే పొడుగ్గా చేసుకున్నాం అనుకో.
చిటికలే.
What an intelligent idea సర్జీ.
ఇంటికి చేస్తానన్న వాళ్ళు ఎవరో చేపిస్తుంది ఎవరితో.
అంటే అదే
చెప్పండి. నిన్ను చేయమంటే నాకు అప్పచెప్పేసావు మొత్తం.
మీరు ఎక్స్పర్ట్ కదా సార్.
అదే తోముకోవడం తోముకోవడము.
మీకు ఇప్పుడు జూమ్ చేసి చూపిస్తాను what she is doing డా.
అలా చేయకూడదు, ఇలా చేయకూడదు. ఇది మనం ఇందాక బెల్లము 1.5 అనుకున్నాం కదా, సో ఈ బెల్లం మొత్తం అయితే వేసేసుకున్నాము. చూడండి, మీరు చెప్తే నమ్మలేదేమో కదా, పేస్మెంట్ ఇట్లా అతుక్కుపోతుంది. ఇంకా దీని పౌడర్ ఎలా చేస్తాం, చేయలేము. 3.5 గ్లాస్ వాటర్ తీసుకోవాలి. 1 2 3, ఇంకా హాఫ్ గ్లాస్. సో ఇంకొకటి హాఫ్ గ్లాస్. సో ఒకసారి కలిపేసుకుని మరిగేంత వరకు, మరిగిన తర్వాత నెక్స్ట్ ప్రాసెస్ అయితే చేసుకుందాము.